ప్రైజ్ అలాడండి అందరికీ. Menohh jesus channel వారందరికీ ప్రభు నామమున వందనాలు. ఉదయకాలంలో దేవుని వాగ్దానం, ఈ దిన దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనం కింది వచనాన్ని చదువుకుందాం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడి వాగ్దానం ఈ దినము, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఐదు ఐదో వచనంలో పైన వచనం చూసినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఎవరి వల్ల దేవుడు గాయపరచబడి ఉన్నాడు? ఎవరి వల్ల దేవుడు నలగొట్టబడి ఉన్నాడు? మన అతిక్రమ క్రియలను బట్టి దేవుడు నలగొట్టబడి ఉన్నాడు. మన పాపమును బట్టి, మన దోషమును బట్టి, మన తిరుగురు బాటను బట్టి దేవుడు నలగొట్టబడి ఉన్నాడు. దేవుడి వాక్యం సెలవిస్తుంది. కింది వచనంలో చూసినట్లయితే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తమకిష్టమైన త్రోవకు తొలగెను. ఇజ్రాయేలు జనులు దేవుడి పక్షం, దేవుడు వారి పక్షంగా ఉండగా దేవుడు చేసిన అనేకమైన సూచక క్రియలను వారు చూసి కూడా దేవుడు భయభక్తులు లేక వారు తిరుగుబాటు చేసి ఉన్నారు. తమకిష్టమైన త్రోవలు వారు తొలగి ఉన్నారు. అదే రీతిగా యెషయా గ్రంథంలో చూసినట్లయితే ఐదో అధ్యాయము పూర్తిగా చూసినట్లయితే దేవుడు సెలవిస్తున్నాడు, యాజకులారా నా మాట ఆలకించుడి, ఇజ్రాయేల్ వారలారా చెవిని పెట్టి ఆలోచించుడి, రాజసంతతి వారలారా చెవియొగ్గి ఆలకించుడి అని దేవుడు ఎంతగానో వారికి చెప్తున్నాడు. అయినను వారిలో ఇజ్రాయేలు వారు దేవుడు అంటున్నాడు, వారు అంటున్నారు ఇక్కడ ఏమని, ఎఫ్రాయిమును నేను ఎరుగుదును, ఇజ్రాయేలు వారు నాకు మరుగైన వారు కారు. ఎఫ్రాయిము నీవు ఇప్పుడే వ్యభిచరించుచున్నావు, ఇజ్రాయేలు వారు అపవిత్రులైరి, తమ క్రియల చేత అభ్యంతపరచబడిన వారై వారు తమ దేవుని యొద్దకు తిరిగి రాలేకపోవుదురు. వారిలో వ్యభిచారముండుట వలన వారు యెహోవాను ఎరగక యుందురు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎంతగా తిరుగుబాటు చేశారంటే సర్వశక్తిగల దేవుణ్ణి, అతి పరిశుద్ధమైన దేవుణ్ణి మరచి వారికి ఇష్టమైన త్రోవలో వారు తొలగిపోయి వ్యభిచారకులుగా, తిరుగుబాటులుగా వారు అపవిత్రులై తల్లి తొలగిపోయినప్పుడు వారిని దేవుడు ఆదరిస్తూ ఉంటా ఆదరిస్తుండగా కూడా వారు రాలేకపోయి ఉన్నారు. ఆ సమయంలో ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, వారు గొర్రెలను ఎడ్లను తీసుకుని యెహోవాను వెదకబోదురు గాని ఆయన వారికి తన్ను మరుగుపరుచుకున్న వారు చేసిన పాపమును బట్టి వారు వెదికినను వారికి దేవుడు మరుగు చేసుకుని ఉన్నానని వాక్యం సెలవిస్తుంది. యెహోవాకు విశ్వాసఘాతకులైరి, వారు అన్యులైన పిల్లలను కనిరి. ఇంకా కింది వచనంలో చూసినట్లయితే దేవుడు అంటాడు ఇక్కడ ఏమని, నీళ్లు కుమ్మరించినట్లు వారి మీదికి నేను శిక్షను ఉగ్రతను కుమ్మరింతును అంటాడు. ఇನ್ನು పదవ వచనంలో దేవుడు అంటాడు, ఎఫ్రాయిమును ఆ పద్ధతిని బట్టి ప్రవర్తింపగోరు ఎఫ్రాయిమీలు మానవ పద్ధతిని బట్టి ప్రవర్తింపగోరు వారు వారికి అధిక శ్రమ కలుగును.
వారు శిక్షింపబడి హింస నొందుదురు, బాధింపబడుదురు. ఈ బాధలన్నీ నీకు తగులకుండా నా మీద వేసుకుంటానని దేవుడు అంత హామీ ఇచ్చి, దేవుడు అంత ధైర్యపరిస్తే ఇజ్రాయేలు జనులు దేవుడికి తిరుగుబాటు చేసి ఉన్నారు. ఇక్కడ అంటున్నాడు, తాను రోగి అయి ఉండుట ఎఫ్రాయిము చూసి, తనకు పుండు కలుగుట యూదా చూసెను. అప్పుడు ఎఫ్రాయిము అష్షూరీయుల యొద్దకు పోయెను, రాజైన యోరేబు పిలుచుకొనెను. అయితే అతడు నిన్ను స్వస్థపరచజాలడు, నీ పుండు బాగు చేయజాలడు అని వారు మాట్లాడుతుండగా, కింది వచనము చూసినట్లయితే వారు మనస్సు త్రిప్పుకొని, పదిహేను వచనంలో వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదుక వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును. తమకు దుర దురవస్థ సంభవింపగా వారు నన్ను బహు శీఘ్రముగా వెతుకుదురు. బాగా అవస్థ వారికి కలిగినప్పుడు వారు పొందిన వారికి కలిగిన గాయములు, పుండ్ల వలన, రోగముల వలన వారు దేవుణ్ణి శీఘ్రముగా దురవస్థమును బట్టి దేవుణ్ణి వెదుకుచుండగా మనస్సు త్రిప్పుకొని, ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, మనస్సు త్రిప్పుకొని నన్ను వెతికిన ఎడల, నన్ను వెతికిన ఎడల అప్పుడు దేవుడు కార్యం చేస్తానంటుండు. ఎలా మనసు త్రిప్పుకున్నారు మరి వాళ్ళు? ఆరో అధ్యాయం మొదటి వచనంలో, మనం యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఎంత చక్కని మాటలండి. మనం యెహోవా యొద్దకు మరలుదాము రండి, వారు మనసు త్రిప్పుకొని వస్తే నేను బాగు చేస్తానని దేవుడు అయినను జాలిపడ్డాడు. దేవుడు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు, నేను వారిని బాగు చేస్తాను అని అన్నాడు. దేవుడే మనల్ని చీల్చివేసింది, దేవుడే మనల్ని కొట్టిండు కాబట్టి మనం ఆయన యొద్దకు మరలుకుందామని వారు వచ్చినప్పుడు ఆయనే స్వస్థపరుస్తారని ఆశతో, ఎవరి యందు ఆశతో? దేవుడి యందు ఆశతో. ఎందుకు? ఆయన జాలిగల దేవుడు అని. అదే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపించుదును. హల్లెలూయా. అక్కడ వారు మనసు త్రిప్పుకుంటే నేను కార్యం చేస్తానన్నాడు దేవుడు. వారు మనసు త్రిప్పుకున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? వారి ప్రవర్తనను నేను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపిద్దును అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే మనము పశ్చాత్తాపము కలిగి మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన మన కొరకు పొందిన ఆ దెబ్బలను, ఆ గాయములకు సాక్షిగా మనము జీవించాలని దేవుడిలో నిలిచి ఉన్నట్లయితే మనకు కలుగుతున్న ప్రతి శ్రమ, ఎటువంటి శ్రమ సంభవించినను అధికమైన శ్రమలలో నుండి దేవుడు మనల్ని విడిపించి కాపాడుటకు శక్తిమంతు గల దేవుడై ఉంటున్నాడు. ఈ దిన వాగ్దానము, దేవుడు అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రతి గాయమును కట్టువాడు ఆయన్ని, ప్రతి గాయమును మాన్పువాడు ఆయన్ని, హృదయ వేదనను తొలగించువాడు ఆయన్ని, హృదయమును భద్రపరిచి బలపరిచి ధైర్యపరచువాడు ఆయన్ని, క్రీస్తులో నడిపించువాడు ఆయనని. ఈ దిన దేవుడి వాగ్దానం మనందరి ఆత్మల నిమిత్తం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.